కర్ణాటక ప్రత్యేక వంటకంగా ప్రసిద్ధి చెందిన చిక్పేట్ దొన్నె బిర్యానీ నూతన శాఖను విజయనగరం పట్టణంలోని ring road ice factory junction సమీపంలో ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు, జనసేన నేత గురాన అయ్యలు, మీసాల గీత ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో ప్రాముఖ్యత చెందిన చిక్పేట్ దొన్నె బిర్యానీ నూతన బ్రాంచ్ను విజయనగరంలో ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ హోటల్ ద్వారా నగరవాసులకు విభిన్న రుచులను అందిస్తున్నారని తెలిపారు. అనంతరం హోటల్ ప్రతినిధులను భార్గవ్, రవి, ప్రశాంత్లను అభినందించారు. జనసేన నేత గురాన అయ్యులు మాట్లాడుతూ అరటి ఆకులో వివిధ సుగంధ ద్రవ్యాలతో కూడిన బిర్యానీని అందించడం వైవిధ్యభరితంగా ఉందన్నారు. నగరంలో మరో కొత్త రుచి చేరడం ఆనందంగా ఉందని తెలిపారు. హోటల్ విజయవంతంగా సాగి మరెన్నో శాఖల ద్వారా విస్తరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విజయనగరం రింగ్ రోడ్లో మనం చిక్పేట్ దొన్నె బిర్యానీ హౌస్ అనేది ఆ, వీళ్ళందరూ కూడా ఓపెన్ చేయటం జరిగింది. అయితే ఈ ఈ రెస్టారెంట్ ఇండియా వైడ్ ఒక హండ్రెడ్ ప్లేసెస్ ఉంది. విజయనగరంలో కూడా అందరూ వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
విజయనగరంలో మొట్టమొదటిసారిగా చిక్పేట్ దొన్నె బిర్యానీ హౌస్ని ఓపెన్ చేయడం జరిగింది. మొత్తం వీళ్ళందరూ కూడా యూనిటీగా ఈ పాయింట్ ఓపెన్ చేశారు. ఇలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ఏరియాల్లో ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన ప్రతి దగ్గర కూడా చాలా సక్సెస్ఫుల్గా వెళ్తుంది. ఒకసారి అందరూ కూడా విజయనగర వాసులందరూ కూడా ఒకసారి ట్రై చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరి ఈ ఓపెనింగ్ చేసిన ఈ పేరు ఏదైతే ఉందో వీళ్ళందరూ మంచి సక్సెస్ మేనర్లోకి వెళ్ళాలని చెప్పి సక్సెసివ్గా ఇంకా కొన్ని స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా నేను వాళ్ళని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Chickpet Donne biryani house ఇక్కడ మన విజయనగరంలోని రింగ్ రోడ్లోని ఈరోజు నూతనంగా ప్రారంభమవుతున్న సందర్భంగా భార్గవ్, అలాగే రవి, అలాగే లోక్నాథ్ ప్రశాంత్ వీళ్ళు ఎవరైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాష్ట్రవ్యాప్తంగా కూడా మరి పది ఏరియాల్లోని ఉన్నది. మరిన్ని బ్రాంచ్లు పెట్టేలాగా ఉంటున్నారు. అలాగే విజయనగరంలో కూడా వ్యాపారం రోజు రోజుకి కూడా అభివృద్ధి చెంది మళ్ళీ బ్రాంచ్లు పెట్టగలిగేలాగా వీళ్ళకి సామర్థ్యం కలిగేలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మనం ఈరోజు విజయనగరంలో చిక్పేట్ దొన్నె బిర్యానీ హౌస్ ఓపెన్ చేసాం, గ్రాండ్ ఓపెనింగ్ చేసాము. మన చిక్పేట్ దొన్నె బిర్యానీ ఏం ఫేమస్ అంటే దొన్నె బిర్యానీ ఫేమస్. అంటే ఇది బ్యా బెంగళూరు స్టైల్, కర్ణాటక స్టైల్ నుంచి ఇక్కడ ఇక్కడ ఆంధ్రాలో ఓపెన్ అయింది. మన రైస్ ఎలా అంటే జీరా సాంబార్ రైస్, అంటే చిత్తిముత్యాల రైస్లో మనం ప్రిపేర్ చేస్తాము. సో తర్వాత వచ్చేసి బిర్యానీ డ్రై బనానా లీఫ్లో మనం సర్వ్ చేస్తాము. సో మీరు మూడు టైం బిర్యానీ మీరు భోజనం చేస్తే కూడా ప్రాపర్గా మన డైజెషన్ హెల్ప్ అన్నీ అవుతుంది మనకి. అన్ని వెరైటీస్ ఆఫ్ అంటే ఈ విజయనగరంలో మేము బిర్యానీ దొరుకుతుందో దానికన్నా కొంచెం వెరైటీస్ ఎక్కువ ఉంటుంది. మనం కర్ణాటక స్టైల్లో చాలా బాగుంటుంది. అందరూ వచ్చేసి ఒక టైం టే టేస్ట్ చేయాలి అనుకున్నాను.